మీరు మాత్రం మా కారు గుర్తుకే ఓటేస్తామని, మా చల్లా గారు బలపరిచిన అభ్యర్థికే ఓటేస్తామని మరి గెలిపించిన విజయుడు గారు, అదే విధంగా ఎంపీపీ ప్రహ్లాదరెడ్డి గారు, అదే విధంగా మీ అభిమాన నాయకులు సంకాపురం రాముడు గారు, మరెందరో వేదిక కింద ఉన్న నాయకులకు, వేదిక మీదున్న నాయకులకు, దేవన్న గారు మున్సిపల్ చైర్పర్సన్ దేవన్న గారు గట్టిగా చప్పట్లు కొట్టండి దేవన్న గారికి, మరి అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మిత్రులారా, మొట్టమొదట మీకు గద్వాల జిల్లా కావాలనా వద్దా? ఎంతమంది కావాలంటారు చేతులెత్తండి. అమ్మా, మీకు గద్వాల జిల్లా ఉండాలనా లేకపోతే పాత రోజుల్లాగానే ఉండాలనా? గద్వాల జిల్లా కావాలనా వద్దా? గద్వాల జిల్లా కావాలనా వద్దా? అక్కడ షెడ్ కింద కావాలనా వద్దా? అన్నా, అక్కడ గద్వాల జిల్లా కావాలనా వద్దా? మరి ఎక్కడున్నారు మహిళలు? అమ్మా, గద్వాల జిల్లా కావాలనా వద్దా? మరి మీరెంతో పోరాడి సాధించుకున్న మన జోగులాంబ గద్వాల జిల్లాను కాంగ్రెస్ వాళ్ళు తీసేస్తామంటున్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళను మన ఊర్లలోకి రానిద్దామా? మన గేర్లలోకి రానిద్దామా? మన ఇళ్ళ దగ్గరికి రానిద్దామా? రానిద్దామా? దయచేసి జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల జిల్లాగా ఉండాలంటే, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే, అదే విధంగా మన జిల్లా కేంద్రం మని నడగడ్డలోనే ఉండాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఎత్తి. అంటే సగం మంది ఏ గుర్తు ఓటేయాలి? కారు గుర్తుకే ఓటేయాలి మిత్రులారా. నిజం అంటే కారు, త్యాగం అంటే కారు, ఆశయం అంటే కారు. అబద్ధం అంటే ఏ గుర్తు? అబద్ధం అంటే ఏ గుర్తు? ద్రోహం అంటే ఏ గుర్తు? మోసం అంటే ఏం గుర్తు? ఎందుకు మోసం అంటున్నంటే ఇప్పుడే చల్లా వెంకట్రామరెడ్డి గారు, విజయుడు గారు చెప్పిండ్రు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. మన ఇంటి దగ్గరికి వచ్చి వీళ్ళు పోయిన సంవత్సరం ఏం చెప్పినారు? అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినారా? ఇచ్చినారా? అమ్మా, మీ సంపాదించిన డబ్బంతా కరెంటుకే పోతుంది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా అన్నారు, ఇచ్చినారా? మీరు సంపాదించిన డబ్బంతా సిలిండర్కే పోతుంది, అందుకొరకు నాలుగు వందలకే సిలిండర్ అన్నారు, ఇచ్చిందా? అయ్యో పాపం, మీ బిడ్డలు మరి చెప్పులు అరిగేటట్టు రోడ్ల మీద నడుచుకుంటూ పోతున్నారు స్కూల్కు, అందుకొరకు ప్రతి అమ్మాయికి ఒక స్కూటీ అన్నారు, ఇచ్చిండ్రా?
సగం మంది చేతులారంటే మీ ఇంటి దగ్గర స్కూటీ ఉన్నట్టు లెక్క. మీరు ఇప్పుడే పెళ్లిళ్ళు చేసుకోవాకండి. మేమే పెళ్లి పందిరి వేసి లక్ష నూట పదహారులు ఇచ్చి తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చిండ్రా? గట్టిగా చెప్పండి, ఇచ్చిండ్రా? మరి ఎవరు పెళ్లి చేయాలి ఇప్పుడు? ఎవరు పెళ్లి చేయాలా? ఇదే అంబేద్కర్ బొమ్మ దగ్గర పందిరేసి మనకి అబద్ధాలు చెప్పిన మోసగాళ్ళు వాళ్ళ పెళ్లి ఇక్కడ చేయాల. చేద్దామా? చేద్దామా? దయచేసి గుర్తుపెట్టుకోండి అమ్మలారా, అక్కలారా, ఇది మన నడిగడ్డ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. కొత్తపల్లి, సింధనూరు, మేడికొండ, తుత్తులోని అదే విధంగా మరి ఎన్నో గ్రామాల నుంచి, తూంకుంట, ఉప్పల, ఇంకెన్నో గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చిన అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, అదే విధంగా ఐజ పట్టణంలో ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా చల్లా గారి మీద ప్రేమతో, మీ దేవన్న గారి మీద ప్రేమతో, విజయుడు గారి మీద ప్రేమతో, ప్రహ్లాద్ రెడ్డి, సంకపురం రాముడు ఇలాంటి నాయకుల మీద ప్రేమతోని మరి ఈరోజు నన్ను మీ నడిగడ్డ బిడ్డనైనా నన్ను మరి ఈరోజు ఢిల్లీలో పార్లమెంటుకు పంపించడానికి మీరు ఇక్కడికి వచ్చిండ్రు. ఢిల్లీలో పార్లమెంటులో ఉంటే వేల కోట్ల రూపాయలు ఐజ పట్టణానికి వస్తాయి. మరి ఇంతవరకు మీరు ఓట్లు వేసినారు, వాళ్ళందరూ ఢిల్లీలో ఏం చేసినారు? లడ్డుల కోసం లెటర్లు రాసినారు. వీళ్ళ కోసమైనా మీరు ఓటేసింది? రైళ్లలో రిజర్వేషన్ల కోసం లెటర్లు రాసినారు, వాళ్ళ కోసమేనా మీరు వేసింది? మరి చల్లా వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తుంగభద్ర నది మీద ఒక బ్రిడ్జ్ కట్టినారు. మరి వీళ్ళెందుకు కట్టలేకపోయినరు? వీళ్లకు మన నడిగడ్డ డెవలప్ కావాలని లేదు, మన పిల్లలకు స్కూళ్ళు పెట్టాలని లేదు, మన పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలని లేదు, మన పిల్లలు ఎప్పుడు గాసం ఉండాలి, ఇటుక బట్టీల్లో నంద్యాలను లేకపోతే భువనగిరో నల్లగొండనో పోయి ఇటుక బట్టీల్లో పట్ట పగలే మరి రేకుల షెడ్లలో పడుకొని ఇటుకలాగా కాలిపోవాల జీవితాలని అనుకున్నారు కాంగ్రెస్ నాయకులు. మరి ఏద్దామా వాళ్ళకు ఓటు? కాంగ్రెస్ వాళ్ళకు ఏద్దామా? ఈ మధ్యన కొత్తగా బీజేపీ వాళ్ళు మన చెవిలో పువ్వు పట్టడానికి పువ్వు గుర్తు పట్టుకొని వచ్చింది. ఏద్దామా వాళ్ళకు? వాళ్ళు మన పిల్లలకు రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. మరి ఏద్దామా వాళ్ళకు? ఏద్దామా? ఏద్దామా? వద్దు, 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 వద్దు మిత్రులారా. అందుకొరకే దయచేసి మరి నేను మళ్ళొకసారి మీ అందరినీ కోరుతున్నా, మీ పిల్లలందరూ బాగా చదువుకోవాలని నేను నా ఏడు సంవత్సరాల ఉద్యోగానికి, మరి ఏడు సంవత్సరాల సర్కారు ఉద్యోగం మిగిలి ఉండగానే రాజీనామా చేసి ఈ రోజు మన నడిగడ్డ బిడ్డల కోసం ఇక్కడికి వచ్చినా. మరి నాకు ఓటేస్తారా? వేస్తారా? దయచేసి వేయండి. ఒక్క నిమిషం, ఒక్క దయచేసి మరి మీరు ఓటేయండి. మీ బిడ్డలను మా కన్న బిడ్డలాగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటామా. నేను నా పోలీసు ఉద్యోగం వదిలేసి నేను ఇరవై ఆరు సంవత్సరాలుగా పోలీసు ఉద్యోగం చేసినా అందులో పది సంవత్సరాలు పది లక్షల మంది బిడ్డలను ఇంగ్లీష్ మీడియంలో ప్రభుత్వ పాఠశాలలో చదివించిన. బాబు ఒకసారి ఇవ్వమ్మా, ఒకసారి ఇవ్వు. ఒక్కసారి ఈ బిడ్డను చూడండి. మన పాలమూరు జిల్లాలోనే పుట్టింది, మా దగ్గర చదువుకున్నది. పన్నెండవ తరగతిలోనే ఈ అమ్మాయికి తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటే ఆ అమ్మాయికి ఇంజనీరింగ్ సీట్ వచ్చినా డబ్బులు లేవని పెళ్లి చూపులు చూస్తుంటే మేము తీసుకొచ్చి పిల్లల మర్రి డిగ్రీ కళాశాలలో, కేసీఆర్ గారు పెట్టిన డిగ్రీ కళాశాలలో ఇంగ్లీష్ మీడియంలో చదివించి ఆ అమ్మాయిని వంద రోజుల స్పెషల్ ట్రైనింగ్ ఇస్తే ఈ రోజు సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తుంది అమ్మాయి. నేను రేవంత్ రెడ్డి గారి లాగా అబద్ధాలు చెప్పను. దీని వెనక అమ్మాయి మొబైల్ నెంబర్ ఉన్నది. అదే విధంగా ఈ అమ్మాయి జీవితం అంతా యూట్యూబ్ లో ఉన్నది. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఈ అమ్మాయి పేరు రాణి, నా దగ్గర చదువుకున్నది. మీ బిడ్డలు ఎప్పుడైనా విమానాలు ఎక్కాలని మీరు కోరుకున్నారా? మీరు ఎప్పుడైనా విమానాలు ఎక్కినరా? ఎక్కలేదు. ఎంతసేపు రాత్రింబవళ్ళు రైతు కూలీలుగా ఇటుక బట్టీల్లోనో ఇంకెక్కడనో పనిచేసిన మనం, పొలాల్లో కొడవళ్ళు పట్టుకొని కోతలు కోయడానికి పోయిన మనం, కలుపు తీయడానికి పోయిన మనం, మన ఎప్పుడు విమానం ఎక్కే అదృష్టం రాలేదు. ఎర్ర బస్సు ఎక్కితేనే గొప్ప అనుకున్నాం. కానీ ఈ రోజు ఈ అమ్మాయిని చూడండి, మన కూలీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డ నా దగ్గర చదువుకొని పన్నెండో తరగతిలోనే తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటే ఈ అమ్మాయిని తీసుకొచ్చి మా డిగ్రీ కళాశాలల్లో బేగంపేటలో పైలట్ల ట్రైనింగ్ అకాడమీలో పెడితే ఈ రోజు విమానాలు నడిపే పైలట్ అయింది మన కూలీల బిడ్డ. ఈ అమ్మాయి పేరు శ్రావ్య. ఈ విధంగా మీ బిడ్డలు కావాలన్నా కావాలన్నా వద్దా? గట్టిగా చెప్పండి. ఈ అమ్మాయిని చూడండి, చిన్నతనంలోనే తల్లిదండ్రులు ఇద్దరు పెళ్లి చేస్తే వాళ్ళ భర్తను ఒప్పించి, అమ్మాయి పేరు ప్రవళిక, గుంపుల ప్రవళిక, తండ్రి ఆటో డ్రైవర్, తల్లి పెద్దవాళ్ళ ఇళ్లల్లో పని చేస్తుంది, బట్టలు ఉతికి తర్వాత బోళ్ళు తోమే పని చేస్తుంది, బండలు తుడిచే పని చేస్తుంది. మరి తల్లిదండ్రులు చిన్నప్పుడే పెళ్లి చేస్తే ఈ అమ్మాయిని మా పాఠశాలలోకి తీసుకొచ్చి చదివిస్తే ఈ రోజు ఈ అమ్మాయి అమెరికాలో చదువుకొని ఇండియాకు వచ్చింది. మిత్రులారా, గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ దాంట్లో ఎవరైనా సముద్రం చూసిండ్రా? సముద్రంలో కాలు పెట్టిండ్రా? సముద్రం ఎప్పుడైనా పోవాలని ఉందా? పోనీ మీ పిల్లలన్నా పోవాలని ఉందా? ఒక్కసారి ఈ పిల్లవాడిని చూడండి. ఈయన పేరు విష్ణువర్ధన్. మా దగ్గర చదివిండు. మా దగ్గర చదివియాలా మరి నౌకల్లో కెప్టెన్ గా పనిచేస్తున్నాడు. నెలకు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీలుగా పనిచేస్తున్నారు. నేను ఎన్నో ఉదాహరణలు ఈ విధంగా చెప్పగలను. అమ్మలారా, అక్కలారా, అన్నం ఉడికిందా అనడానికి ఎన్ని మెతుకులు విసుకాలి?
ఎన్ని? ఒక్కసారి వినండి, నేను కేవలం చెప్పింది శాంపుల్ మాత్రమే. నా హయాంలో వేల మంది డాక్టర్లు అయినారు, వేల మంది ఇంజనీర్లు అయినారు, వందల మంది విదేశాలకు పోయినారు. వాళ్ళందరూ పేదోళ్ళ బిడ్డలే, మీలాగా కూలీ చేసుకునే తల్లుల బిడ్డలే. మరి ఈ రోజు మీరు నాకు సోమవారం నాడు, వచ్చే సోమవారం నాడు లైన్లో నిలబడి, ఎర్ర టెండలో కూడా లైన్లో నిలబడి మొదటి డబ్బాలో మొదటి గుర్తైన ఏం గుర్తు? ఏం గుర్తు? కారు గుర్తు. దాని పక్కనే ఒక ఆయన బొమ్మ ఉంటది. ఎవరి బొమ్మ? ఎవరి బొమ్మ? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఎట్లా గుర్తుపట్టచ్చు? గుండు చేసుకొని ఉంటాడు. అభ్యర్థుల్లో ఎవరికి కూడా గుండు ఉండదు, నా ఒక్కరికే గుండు ఉంటది. ఓకే, ఈజీగా గుర్తుపట్టవచ్చు. అందుకొరకే మన బిడ్డల జీవితాలు బాగుపడాలంటే, మన రైతన్నల జీవితాలు బాగుపడాలంటే, చల్లాగారి మాట నిలబడాలంటే, విజయుడు శ్రమ, సంకాపురం రాముడు, దేవన్న, ప్రహ్లాద రెడ్డి, మీ అందరి మాటలు నిలబడాలంటే సోమవారం నాడు ఏ గుర్తుకు ఓటేయాలి? హస్తం గుర్తుకు ఓటేయండి అని చెప్పి వచ్చే వాళ్ళను అడగండి, అయ్యా కారు గుర్తు ఆయన వేల మందిని డాక్టర్లు చేసిండంట, మీరెంత మందిని డాక్టర్లు చేసిండని అడగండి. కారు గుర్తు అభ్యర్థి ఆయన పేరు నేను చెప్పను, ఆయన ఇంట్లో ఆరు మంది డాక్టర్లు ఉన్నారు, ఒక్క డాక్టర్ను కూడా తయారు చేయలేదు. నేను వేల మంది డాక్టర్లను తయారు చేసిన. ఇవాళ పువ్వు గుర్తు పెట్టుకొని ఇంకొక అభ్యర్థి వస్తున్నాడు, ఆయనను కూడా అడగండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏడు సంవత్సరాల ఉద్యోగాన్ని త్యాగం చేసిండంట, నువ్వేం త్యాగం చేసినావు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వాళ్ళ కన్న బిడ్డలకు రిజర్వేషన్ తీసేసిండంట, మరి నువ్వెంతమంది రిజర్వేషన్ తీసేసినావు, ఏం త్యాగం చేసినావు అని అడగండి. అదే విధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హైదరాబాద్ లో సొంత ఇల్లు కూడా లేదంట, నీకెన్ని ఇల్లు ఉన్నాయని మరి కాంగ్రెస్ అభ్యర్థులను అడగండి. మీరు మాకు తులం బంగారం ఇస్తున్నారు, నాలుగు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు, రెండు వేల ఐదు వందలకే మరి రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తామన్నారు, నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు. మరి ముఖ్యంగా మా గద్వాల జిల్లాను రద్దు చేస్తామంటున్నారు. మీకెందుకు ఓటేయాలని దొంగ కాంగ్రెస్ వాళ్ళని అడగాలనా వద్దా? గట్టిగా రెండు చేతులు ఎత్తండి. అడగాలనా వద్దా? మన గద్వాల జిల్లా ఉండాలనా వద్దా? ఉండాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? సగం మంది అక్కడ చేతులు ఎత్తలేరు. ఉగ్గాని తినలేదా? ఉగ్గాని పోరాటం, ఉగ్గాని బజ్జీకి ఊతప్పంకు, ఉగ్గాని బజ్జి గెలవాలనా ఊతప్పం గెలవాలనా? ఏది గెలవాలి?
ఉగ్గాని బజ్జి తిన్నోళ్ళ యుద్ధం గెలవాలంటే ఏ గుర్తు కొట్టాలి? కారు గుర్తుకు ఓటేయాలి. నడిగడ్డ గెలవాలంటే ఏ గుర్తుకు కొట్టాలి? కారు గుర్తుకు ఓటేయాలని చెప్తూ మరొక్కసారి మీ బిడ్డగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు, మీరు నన్ను గెలిపించి పార్లమెంటులోకి పంపిస్తే నేను కాదు ఎంపీ అయ్యేది, మీరందరూ ఎంపీ అయినట్టే. మీ అందరి కోసమే నేను మరి రాజకీయాల్లోకి వచ్చిన, నాకు ఏమీ అవసరాలు లేవు. మీకు సేవ చేయడమే, మీకు సేవ చేయడమే నా అవసరం, నా ఉద్యోగం. తప్పకుండా చివరి శ్వాస వరకు కూడా మీ సేవలోనే బతుకుతానని చెబుతూ మళ్ళొక్కసారి కారు గుర్తుకే రెండు చేతులు ఈసారి అందరి తల, అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా, రెండు చేతులు ఎత్తాలి ఈసారి అందరు కూడా.